ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారం వచ్చిన తర్వాత సాధించిన విప్లవాత్మకమైన మార్పుల్లో వాలంటీర్ల వ్యవస్థ ఒకటి, రెండవది సచివాలయ వ్యవస్థ. గడప వద్దకే ప్రభుత్వ పథకాలు ఎలాంటి అవినీతి లేకుండా తీసుకెళ్లి ఇవ్వటం అనేది దాదాపు భారతదేశంలో ఎవరి వల్ల కాలేదు, జగన్మోహన్ రెడ్డి వల్ల అయింది. దాదాపు 3 లక్షల కోట్ల రూపాయల విలువైనటువంటి డబ్బులు నగదు రూపంలో ప్రభుత్వం నుంచి వ్యక్తిగత ఖాతాదారుల, లబ్ధిదారుల అకౌంట్స్ లోకి వెళ్ళిన విషయం అందరికీ తెలిసిందే. అది కాకుండా ఒక దాదాపు 70,000 కోట్ల రూపాయలతోటి పొలాలు కొని వాటిని ఇళ్ల స్థలాలుగా మార్చి వాటిని కూడా అక్క చెల్లెలకు దాదాపు 31 లక్ష చిల్లర ఇవ్వాలని అనుకుని 28 లక్షల వరకు ఇవ్వగలిగారు. 3 లక్షలు కోర్టులో ఉన్నాయి, ఆగిన విషయం అందరికీ తెలిసిందే. అది కాకుండా ప్రభుత్వ ల్యాండ్స్ కూడా కొన్ని ఉన్నాయి. సో ఇంత పెద్ద ఎత్తున వెల్ఫేర్ జరిగినప్పుడు ఎక్కడా కూడా ఒక్క రూపాయి అవినీతి జరగలేదు అనేది వైఎస్ఆర్సిపి ప్రభుత్వం సాధించిన ఘన విజయం. ఒక్కసారి ఈ రాజేంద్ర ప్రసాద్ ఏం మాట్లాడుతున్నాడో వినండి.
జగన్ గారు వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన వాలంటీర్లు పెట్టుకున్నారు, సచివాలయాలు పెట్టుకున్నారు సార్. ఎక్కడ సర్పంచులకి సంబంధం లేదు. ఇప్పుడు వాలంటీర్లు ఏమంటున్నారంటే సార్, ముఖ్యమంత్రి Jaganmohan Reddy to volunteer, volunteer to ముఖ్యమంత్రి అని వాళ్ళు చెప్పుకునేటటువంటి పరిస్థితి సార్. వెనక లోగోలో చూడండి సార్.
ఎవరి దగ్గరికి పోవాల్సిన పనిలా, ఎవరి చుట్టూ తిరగాల్సిన పనిలా, ఎవరికి లంచాలు ఇవ్వాల్సిన పనిలా, నేరుగా గ్రామ వాలంటీర్ మీ ఇంటికే వస్తాడు.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి క్లియర్గా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి వాలంటీర్ని పెట్టి 50 ఇళ్ళకి ఒకరిని పెట్టి ప్రతి ఇంటికి మీ డోర్ స్టెప్ దగ్గరికి పథకాలు తీసుకొచ్చి ఇస్తానని చెప్పారు. ఆ ప్రకారమే చేశారు. చంద్రబాబు నాయుడికి ఆ ధైర్యం ఉంటే ఈ వ్యవస్థను నేను తీసేస్తాను, లేదా ఈ వ్యవస్థలో ఈ లోపాలు ఉన్నాయని చెప్పలేకుండా ఈ వ్యవస్థ మీద చిల్లర పల్లరగా చేతగాక ఈనాడుతో కేసులు వేయించటం, లేదా ఆ నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే అతనితోటి కేసులు వేయించడం చేస్తున్నాడు. కానీ అస్సలు వాళ్ళ జోలికి వెళ్ళలేదు. అలాగే పవన్ కళ్యాణ్ తోటి వాలంటీర్ల మీద దుష్ప్రచారం చేయించాడు. సో ఇవాళ రోజున అదే వాలంటీర్లు గురించి వీళ్ళు పనికిరాని వాళ్ళు, వీళ్ళని మేము అధికారంలోకి వస్తే తీసేస్తామని ఎందుకు చెప్పట్లేదు? పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద ఎందుకు మాట్లాడట్లేదు? అలాగే గ్రామ సచివాలయం వ్యవస్థను కూడా ఎందుకు మాట్లాడట్లేదు? కారణం ఏంటంటే వీళ్ళు వచ్చిన తర్వాత అవినీతి పూర్తిగా నిర్మూలించబడింది. గ్రామ స్థాయిలో పనులు ఇంతకుముందు కలెక్టర్ ఆఫీస్లోనో, ఆర్డీఓలోనో, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్, ఎంపీడీఓ ఆఫీసులకి వెళ్ళి చేయించుకోవాల్సిన పనులు 1కి 4 సార్లు తిరిగి చేయించుకోవాల్సిన పనులు, లేదా గంటల తరబడి రేషన్ షాపుల్లో కానివ్వండి, రోజుల తరబడి పెన్షన్ల కోసం ముసలి వాళ్ళు నుంచొని తెచ్చుకోవాల్సిన సందర్భాల్లో ఇవాళ రోజున కేవలం ఇంటి ముందుకు వచ్చి పథకాలు లేదా ఆ పెన్షన్లు పంచుతుంటే ఈ ప్రక్రియలో మ్యాన్ పవర్ ఎంత సేవ్ అవుతుంది అనేది ఒక పక్కన పెడితే, ఈజ్ అంటే ఆ లబ్ధిదారులకి కలిగేటువంటి ఈజీనెస్, అంటే చాలా దగ్గరగా ఆ పథకాన్ని పొందటం. సో ఇది కొలమానం. ఈ కొలమానాన్ని ఇందుట్లో లోపాలు ఏమన్నా ఉంటే ఇంకా సరి చేసుకొని ముందుకెళ్తాం, కానీ వ్యవస్థలు ఎటువంటి లేదు. అలాగే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా 5,000 ఉన్నదాన్ని 5,750 చేసి గౌరవ వేతనాన్ని వాలంటీర్లకు ఇస్తున్నారు. ఈ వాలంటీర్లు అనేది కూడా ఏమంటే ఒక స్టాప్ గ్యాప్ అరేంజ్మెంట్. ఎవరికైనా ఉన్నత విద్యలు చదువుకోవాలన్నా, లేకపోతే ఊర్లో వాళ్ళకి ఏదైనా పనులుండి చేసుకుంటున్న వాళ్ళకి ఆ స్టాప్ గ్యాప్లో పని చేసుకుంటా ఇంట్లో తల్లిదండ్రులకు భారం కాకుండా ఆ వచ్చే డబ్బులతోటి ఆ సేవ చేసే దృక్పథం ఉన్న వాళ్ళకి ఇచ్చేది ఇది. లేదు ఉన్నత చదువులు చదువుకొని ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకునే వాళ్ళకు కూడా ఈ 5,750 అనేది చాలా ఉపకార వేతనంగా, ఒక ఉపశమనంగా, లేకపోతే వాళ్ళ ఖర్చులకు వాళ్ళ అప్లికేషన్స్ పెట్టుకోవటానికి కానీ ఇంకో దానికి కానీ ఇంకో దానికి కానీ ఖర్చులకు వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రుల మీద భారంగా ఉండకుండా ఉంటారు. ఇది పేద మధ్యతరగతి వాళ్ళకి చాలా ఉపయోగం. సో ఇది అర్థం చేసుకోకుండా 5,000 ఇస్తారా, మూటలు మోపిస్తారా అని చెప్పి కూస్తున్నటువంటి chandrababu naiduకి దమ్ముంటే ఈ వ్యవస్థను తీసేస్తానని చెప్పాలి. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి సాధించిన విజయాల్లో ఇది ఒకటి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో నీకు దమ్ముంటే ఈ వ్యవస్థ మీద ఒక్క మాట మాట్లాడని చెప్పి చెప్పే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. వచ్చే ఎన్నికల రోజుల్లో ఏం మాట్లాడబోతున్నారు అనేది మనందరం చూడబోతున్నాం. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.